పెద్ద ఎత్తున దే చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఖర్చు పెట్టట్లేదు ఇవ్వట్లేదు ఇది ఖర్చు అనుకోవట్లేదు ఇది పేదవాళ్ళని ఆదుకొని ఆ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేసిన ఆయన తీసుకొచ్చిన ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున మరి వాళ్ళ కోటం ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి బట్ ఇంకా ఇంకా మరి ఎవరికి అన్యాయం జరగకుండా ఎవరికి ఇబ్బంది రాకుండా ఎప్పటికప్పుడు కొత్త వారికి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా అవన్నీ కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో అవన్నీ కూడా కుటుంబ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది తప్పకుండా ఈ పింఛనిచ్చే కార్యక్రమం తెలుగుదేశం ఒక పేదవాళ్ళ సేవలో ఖర్చు పెట్టే డబ్బులు కూడా వాళ్ళకు సద్వినియోగం అవుతున్నాయి వాళ్ళకు ఉపయోగపడుతూ ఉన్నాయి కుటుంబ అవసరాలు తెచ్చుకుంటూ ఉన్నారు వాళ్ళకు కావాల్సిన ఒక వెయ్యి రూపాయలు చేతిలో ఉంటూ ఉన్నాయి మందులకు వేరే రెండు వేలు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నారు అట్లాగే పిల్లలకి మానవులకు మన అవసరమైనప్పుడు వెయ్యి రూపాయలు ఇవ్వగలుగుతున్నారు ఈ విధంగా ఒక ఆర్థికంగా వాళ్ళ చేతికి ధైర్యాన్ని మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఫోటో ప్రభుత్వం జరిగింది తప్పకుండా ఈ కార్యక్రమాలు ఎందుకంటే అది ఎంతో